Welcome back to our channel. మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఇక ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు నిన్నటికంటే పెరిగాయి తగ్గాయి దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇకపోతే వీకోట మార్కెట్కు స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడంతో డిమాండ్ అనేది పెరగడంతో ఈరోజు భారీగా రేట్లు పెరిగాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి మనకు 10 రూపాయలతో నుండి 80 రూపాయలు టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక 80 రూపాయలు వచ్చేసి 1-2 బ్యాగులు మాత్రమే 80 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా 75 రూపాయల ధర లోపలనే పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వచ్చేసరికి ఆరెంజ్ వచ్చేసి 10 రూపాయలతో నుండి 60 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక 1-2 బ్యాగులు మాత్రము 75 రూపాయలు పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇకపోతే చామంతి పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో చామంతి పూలు వచ్చేసి స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడంతో ఈరోజు వికోట్లో భారీగా రేట్లు పెరిగాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ చామంతి వచ్చేసి మనకు 40 రూపాయలతో నుండి 300 వరకు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ ఎల్లో వచ్చేసి టాప్ నెంబర్ 1 ధర వచ్చేసి 300 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. సెంట్ వైట్ వచ్చేసి మనకు 80 రూపాయలతో నుండి 230 వరకు కూడా టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఇక వైలెట్ వచ్చేసరికి మనకు 180 నుండి 210 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీలో పలకడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ వచ్చేసి 230 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పూర్ణిమ వచ్చేసి మనకు 80 రూపాయలతో నుండి 160, 170, 200 దాకా క్వాలిటీ బట్టి పోవడం అయితే జరిగింది. ఇక పలమనేరు విషయానికి వచ్చేసరికి పలమనేరు మార్కెట్లో కూడా ఈరోజు స్టాక్ అనేది తక్కువగా రావడంతో రేట్లోనే భారీగా పెరిగాయని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే వ్యవసాయానికి సంబంధించిన సమాచారం అంతా కూడా ప్రతిరోజు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా రైతుల కోసమే వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. రైతులందరూ కూడా చూసిన తర్వాత మన వీడియోని లైక్ చేసి షేర్ చేస్తే ఇంకొంతమంది రైతులకి, వ్యాపారస్తులకి కూడా ఈ వీడియోస్ అనేది షేర్ అవుతుంది. దయచేసి రైతులందరూ చూసిన తర్వాత లైక్ కానీ షేర్ కానీ చేయండి friends. Thank you for watching my channel. ప్రతిరోజు ఉదయం 11 గంటల 5 నిమిషాలకి వికోట పూల మార్కెట్లో బంతిపూలు, రోజా పూల మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా 12 గంటలకు వచ్చేసి మనకు బంతిపూల మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది friends. Thank you for watching my channel. మన వీడియోస్ ప్రతిరోజు 1 గంట 10 నిమిషాలకు అనేది అప్లోడ్ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్.
30, 30, 35, 40, 50, 60, 65, 65, 65,
4,
30, 40, 50, 55, 60, 20, 30, 40, 50, 50, 50 రూపాయలు, 51, 51, 52, 55, 55, 40, 40, ఎన్ని 5, 20, 60, 60, 60 రూపాయలు, 60, 35, 50, 55, 55, 60, 60 రూపాయలు.
6 మూటలు. 65 రూపాయలు కంపెనీ. 45 రూపాయలు, 46 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు. 60 రూపాయలు కుంటాల పట్ట. 61 రూపాయలు, 65 రూపాయలే కుంటాలు రాసుకో. 70 రూపాయలు.
71.
75 రూపాయలు.
6.
81 రూపాయలు.
2.
82 రూపాయలు. 30 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 55 రూపాయలు, 60 రూపాయలు, 65 రూపాయలు, 67 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు. ఆ? 1.5 మూట 5 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు, 31 రూపాయలు, 35 రూపాయలు, 36 రూపాయలు. నా రెక్కలు 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 65 రూపాయలు, 70 రూపాయలు కంపెనీ పాట.
10 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 20, 220, 220, 220, 220, 220 రూపాయలు. 60, 170, 170, 170, 180, 180, 180, 180, 185, 180, 190, 190, 190, 190, 190, 190, 190, 190, 190, 50, 150, 150, 150, 150, 150, 150, 160, 160, 160, 160, 160, 160, 170, 170, 170, 180, 180, 180, 180, 180, 180 రూపాయలు.
కాదా?
150, 160, 160, 170, 170, 170, 170, 180, 190, 190 రూపాయలు.
దేనితో?
200, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు. 70, 170, 170, 170, 175, 175, 180, 180, 185, 185, 185, 185, 190, 190, 190, 190, 190, 190. చూస్తే కాదు తలకాయ. 200, 210, 210, 15, 215, 215, 200, 200, 210, 210, 15, 20, 220, 220. ఏ క్యాష్ కొడుకురా.